రష్యన్ విప్లవ సేనాని, సమసమాజ నిర్మాత లెనిన్ ఆశయ సాధనకు యువత పాటుపడాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు హర్నాథ్ రెడ్డి అన్నారు. మంగళవారం Tirupati బైరాగపట్టిలోని సిపిఐ కార్యాలయం వద్ద లెనిన్ నూట యాభై ఐదవ జయంతిని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా హర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థి దశ నుంచే మార్కిజాన్ని అధ్యయనం చేసిన లెనిన్ ప్రపంచంలోనే మొట్టమొదటి కమ్యూనిస్టు దేశాన్ని ఏర్పాటు చేయడాన్ని తెలిపారు. ప్రపంచంలో అంతరాలు లేకుండా సమ సమాజాన్ని నిర్మించిన యోధుడు లెనిన్ అని కొనియాడారు. సామ్రాజ్యవాదాన్ని బలంగా వ్యతిరేకించడమే కాకుండా సామ్రాజ్యవాద వ్యతిరేక సిద్ధాంతాన్ని రచించిన ప్రపంచ కమ్యూనిస్టు సిద్ధాంతాలకు బీజం వేశాడని తెలిపారు. ఆయన స్ఫూర్తితోనే ప్రపంచవ్యాప్తంగా చాలా కమ్యూనిస్టు ఉద్యమాలు, పోరాటాలు పుట్టుకొచ్చాయని ఆయన తెలిపారు. ప్రజా వ్యతిరేక విధానాలను అమలు చేస్తున్న కేంద్ర ప్రభుత్వం తీరుపై అలుపెరగని పోరాటాలు చేయడానికి దేశవ్యాప్తంగా ఉన్న యువత, కార్మికులు, కర్షకులు ఏకమై ఉద్యమం చేయాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి, జిల్లా కార్యవర్గ సభ్యులు కె రాధాకృష్ణ, నగర కార్యవర్గ సభ్యులు doctor Prasad, N D A Ravi, K Y Raja, I A F I రాష్ట్ర ఉపాధ్యక్షుడు బండి చలపతి, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి రామకృష్ణ, మహేంద్ర, అల్లాబక్ష, వెంకటేష్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచంలో దోపిడీ లేనటువంటి ఒక సమసమాజాన్ని రూపకల్పన చేయడానికి మా కార్ల్ మార్క్స్ మహాశయుడు ఒక సిద్ధాంతాన్ని రూపొందిస్తే దాన్ని లెనిన్ మహాశయుడు ఆచరణలో పెట్టి పంతొమ్మిది వందల పదిహేడులో కార్మిక వర్గ నాయకత్వంలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన రష్యాలో పంతొమ్మిది వందల పదిహేడు అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత భూ పంపిణీ, ఒక హెచ్చుతగ్గులు లేనటువంటి మంచి సమాజం, అందరికీ విద్య, వైద్యం, ఆరోగ్యం అందించేటటువంటి ఒక మంచి సమాజాన్ని అక్కడ నిర్మించడం జరిగింది. డెబ్బై సంవత్సరాల తర్వాత పాలకుల తప్పిదాల వల్ల సోవియట్ యూనియన్ పతనమైతే ఈ దేశంలో ఉన్నటువంటి మేధావులు, ప్రపంచంలో ఉన్నటువంటి మేధావులు మార్క్సిజానికి కాలం చెల్లిందని చెప్పని, కమ్యూనిస్టుల కింద భవిష్యత్తు లేదని చెప్పని అనేక మంది చెప్పారు. కానీ ఈ రోజుకి కూడా పతనమైనటువంటి సోవియట్ యూనియన్ పతనమైన ముప్పై నలభై సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు పెట్టుబడిదారీ వ్యవస్థే దీనికి మార్గం అని చెప్పిన రాసినటువంటి వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, దీనికి ఈ సమా ఈ సమాజంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య కానీ, లేకపోతే ధరల పెరుగుదల సమస్య కానీ, లేకపోతే దేశాల మధ్య వస్తున్నటువంటి వైరుధ్యాలు కానీ, జాతుల మధ్య వైరస్ వస్తున్నటువంటి వైరుధ్యాలకు కానీ, లేకపోతే ఇతర ఏ సమస్యలు కానీ పరిష్కారం చేయలేనటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. పెద్ద సూపర్ పవర్గా ఉన్నటువంటి అమెరికా సాం ఏదైతే ఉందో అదే ఈరోజు ప్రపంచంలో పెద్ద రుణగ్రస్త దేశంగా మారడంతో పాటు ఆ దేశంలో కూడా ఈరోజు పది పర్సెంట్కి పైన నిరుద్యోగ సమస్య ఉందని చెప్పేసి అని చెప్తున్నారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే పెట్టుబడిదారీ వ్యవస్థ ఏదైతే ఉందో అది సమస్యకు పరిష్కారం మార్గం చూపేటటువంటి పరిస్థితి లేదు. అందువల్ల మార్క్సిజం ఒకటే అజేయమైంది, మార్క్సిజం ఒకటే వీటన్నిటికి కూడా పరిష్కారం చూపుతుంది. తాత్కాలికంగా ఇది వెనుకపట్టు పట్టుండొచ్చు, కానీ ఈరోజు తప్పనిసరిగా భవిష్యత్తు మాత్రం కమ్యూనిస్టులదే, భవిష్యత్తు మార్క్సిజందే, కమ్యూనిస్టులదే అని చెప్పేసి అని తెలియజేస్తుంది.